హాఫిజ్ ఇబ్నే హజర్ అస్కలానీ రహిమహుల్లాహ్ ఒక సంఘటన రాస్తారు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ విశ్వాసం అది. ఫైన్ ఆమను బిమిస్లి మా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ. వారు కూడా మీరు నమ్మినట్టే, వారు కూడా మీరు నమ్మినట్టే నమ్మితేనే విశ్వాసులు అన్నాడు. యహూదీలైనా నస్రానీలైనా ప్రపంచంలో ఎవడైనా సరే సహాబా లాంటి విశ్వాసం ఉంటేనే అది విశ్వాసం అన్నాడు అల్లాహ్ తాలా. మరి ఈరోజు నీ విశ్వాసం ఎలా ఉందో నువ్వే బేరీజు వేసుకో. అది డూప్లికేట్ సార్. వస్తున్నాం పోతున్నాం, కులంతో పాటు హమారా జమాత్ అలగ్ లో జీ, హమారా తరీకా అలగ్ అంటాడు ఒక ఆయన. హమారా ముఫ్తీ సాబ్ బోలే జీ, బోల్నే కే బాద్ అసలు దూసరా బాత్ నహీ హై, కహతే అస్తగ్ఫిరుల్లాహ్. మన ముందు ఖురాన్ వచ్చినప్పటికీ, మన ముందు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్ వచ్చినప్పటికీ నువ్వు ఎవరికి ప్రాధాన్యత ఇస్తున్నావు? ఆమె కెప్సీకి కర్తే జీ, ఆమె పరదాతసి కర్తే కర్తే అస్తగ్ఫిరుల్లాహ్. నువ్వు ఇచ్చే ధర్మం మీద ప్రాధాన్యత ఇదేనా? ధర్మం అంటే నీకున్నటువంటి అవగాహన ఇదేనా? అరే ఖురాన్ గురించి చెప్తున్నాడా లేదా, సున్నత్ గురించి చెప్తున్నాడా, హదీసులో ఉందా లేదా ఆలోచిస్తున్నావా? నువ్వు ఫరిస్తా క్యా? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి తర్వాత, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మిస్టర్ పర్ఫెక్ట్ ఈ ప్రపంచంలో ఎవరు లేరు, ప్రపంచం అంతమైపోతే అక్కడ రాడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. స్వర్గ నరకాలను చూసి వచ్చారు, ఖురాన్ గ్రంథం ఆయన మీదే వచ్చింది. అయిన తర్వాత శ్రేష్ఠులు సహాబా రదియల్లాహు తఆలా అన్హు అలైహి అజ్మాయిన్. పోనీ వాళ్ళ ఆచరణ మన జీవితంలో ఉందా? లేదు. హమారా గాంవ్ కా ముల్ సబ్ బోలే జీ ये बात हो. సమాజంలో ఏముంది? మన రబ్బు కా మా నబీ కా మా దీన్ కా, తుమారా రబ్ కౌన్ హై, తుమారా దీన్ క్యా హై, తుమారా నబీ కౌన్ హై, మీ ప్రవక్త ఎవరు అడుగుతారు తప్ప మీ పేష్మాన్ గారు ఎవరు, మీ ఇమాం ఎవరు అడగడు. ఏముందో అవగాహన మనకి? ధర్మం కోసం వాళ్ళు ఆ విధంగా జీవించారు సార్. మునబ్బి హాతిని ఆచార్యలో ఉన్నటువంటి సంఘటన చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ప్రపంచం గురించి ఏ రోజు ఆశపడలేదు. సాక్షాత్తు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఖర్జూరపు ఆకులతో చేయబడినటువంటి చాప మీద నిద్రించారు. అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు తఆలా రివాయత్ ఉంది, ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలాతో కౌలు ఉంది. ఆ ముద్రలు చూసి బోర్న ఏడుస్తారు, ప్రవక్త మీరేంటి ఇలాంటి కఠినమైనటువంటి జీవితం గడపటువంటి కిస్రా కైసర్ల వైభవం ఎలా ఉంది? ఈరోజు ఏసీలు వేసుకునే మెత్తడి పరుపుల్లో పనుకుంటున్న మనకే ఉంది సార్ ధర్మం గురించి అవగాహన. షుఐబ్ రోమీ రదియల్లాహు తఆలాను సంపాదించినటువంటి యావత్తును విడిచిపెట్టేసి నాకు అల్లా కావాలి అని ప్రవక్త కావాలి ధర్మం కోసం వెళ్ళారు. కోట్ల రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ముసైబ్ బిన్ ఉమైర్ రదియల్లాహు తఆలాను కోట్లకు పడగలెత్తిన కోటీశ్వరుడు, గంటకు సొక్క వేసేవాడు, వీధికో గుర్రం ఎక్కేవాడు. ఆయన రాసినటువంటి పెర్ఫ్యూమ్స్ ఆ సువాసన అత్తర్లు చూసే ఇటు ముసైబ్ వెళ్ళేనేమో అనుకునేవాళ్ళు. అలాంటి లగ్జరీ లైఫ్ గడిపినవాడు. ధర్మం కోసం కట్టుబట్టలతో వట్టి కాళ్లతో మదీనా వైపు వెళ్ళినటువంటి మొదటి దాయి ముసైబ్ బిన్ ఉమైర్ రదియల్లాహు తఆలా.
చచ్చిపోతే కఫన్ దఫన్ చేయడానికి కూడా గుడ్డ లేదు. తల వైపు గుడ్డ వేసి కాళ్ల వైపు కడ్డి కప్పి ఆయన్ని కఫన్ చేశారు. ధర్మం కోసం వాళ్ళు పడిన కష్టం అది.